అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే వాళ్ళు నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి అమ్మఒడిచ్చారు. ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి తల్లికి వందనం ఇస్తున్నాం. తేడా ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది. ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టింది తల్లులకు అకౌంట్లో వేసింది ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు. ఈ రోజు మేము అకౌంట్లో వేసేది ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. వ్యత్యాసం మూడు వేల రెండు వందల ఐదు కోట్లు ఒక్క తల్లికి వందనంలో మాత్రం. అందులో ఈ రోజు పదమూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి వెళ్తుంది. టోటల్ గా ఖర్చు పెట్టేది పదివేల తొంభై ఒక కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద డెవలప్మెంట్ తల్లుల అకౌంట్కి వెళ్లే పరిస్థితి వస్తుంది. ఒకటో తరగతి, పదో తరగతి అవి కూడా క్యాలిక్యులేషన్ తీసుకున్నాం, జీవో ఇష్యూ చేశాం. అడ్మిషన్స్ కాలేదు. అడ్మిషన్స్ అవుతానే వాళ్ళ అకౌంట్ కూడా తల్లుల అకౌంట్కి డబ్బులు వెళ్తుంది.